Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను కాకరకాయ కారం చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎలా వస్తుందో చూద్దాం.
చేదు అయినప్పటికీ కాకరకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. కాకరకాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి తొందరగా ఆయిల్లో ఫ్రై కావాలి, బ్రౌన్ కలర్లో రావాలంటే సన్నగా కట్ చేసుకోవాలి. కాకరకాయను మధుమేహానికి మందుగా వాడుతారు. కాకరకాయని జ్యూస్లా కూడా తీసుకోవచ్చు. స్టవ్ వెలిగించుకొని దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో కాకరకాయ డీప్ ఫ్రై చేసుకోవాలి, కానీ నేను కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాను. కాకరకాయలని బ్రౌన్ కలర్లో రావాలి, మరీ నల్ల కలర్లో వస్తే కాకరకాయలు టేస్ట్ రావు. కనుక బ్రౌన్ కలర్లో వచ్చేటట్లు ఫ్రై చేసుకో. కాకర రసంలో హైపోగ్లైసెమిక్ పదార్థం ఇన్సులిన్ స్థాయిలో తేడా రాకుండా నియంత్రణ చేస్తూ రక్తంలోని చక్కెర స్థాయిని అదుపులో ఉంచుతుంది. కాకరకాయలు వేయించిన ఆయిల్లోనే కొంచెం పల్లీలు వేసుకోవాలి. ఆ పల్లీలను కూడా బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకున్న తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు కరివేపాకు కడుక్కొని ఆరబెట్టుకున్న తర్వాత ఆ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి కరివేపాకుని. దాన్ని కూడా పక్కకు తీసుకోవాలి ఫ్రై అయిన తర్వాత. ఇది పక్కకు తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో కొన్ని శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు మరియు జీలకర్ర ఇవన్నీ కలిపి ఫ్రై చేసుకోవాలి అదే ప్యాన్లో. ఇవి బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలరు, ఎక్కువ ఎక్కువ బ్లాక్ చేయకూడదు. ఒక రెండు ఎల్లిగడ్డలను తీసుకొని దానికి పొట్టు తీసుకోవాలి. వేయించి పెట్టుకున్న పప్పులకు కొంచెం చింతపండుని కూడా కలపాలి. అదే పప్పులు చింతపండు అన్నీ కలిపి రోట్లో కొంచెం మెత్తగా దంచుకోవాలి. కాకరకాయలో సోడియం, కొలెస్ట్రాల్ శాతం ఎక్కువ, vitamin B six, pantothenic acid, phosphorus పుష్కలం. పదిహేను రోజులకు ఒక్కసారైనా కాకరకాయ రసం తాగడం మంచిది. వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా అందులో వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇవన్నీ మెత్తగా దంచుకొని పక్కకు తీసుకున్న తర్వాత ఒక ఎల్లిగడ్డను మనం పొట్టు తీసినాం కదా, అది కూడా కచ్చపచ్చ దంచుకోవాలి ఎల్లిగడ్డను. అస్తమా, జలుబు, దగ్గు మొదలైన శ్వాస సంబంధిత సమస్యలు కూడా దూరం చేస్తుంది కాకరకాయ. ఇప్పుడు కాకరకాయలు వేసుకొని కొంచెం కచ్చపచ్చ దంచుకోవాలి.
కాకరకాయ రక్తపోటును తగ్గిస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, కడుపులోని నులి పురుగులను నాశనం చేస్తుంది కాకరకాయ. చర్మ సంబంధిత వ్యాధులను కూడా దూరం చేస్తుంది కాకరకాయ. ఈ విధంగా కొంచెం మెత్తగా కాకుండా కచ్చపచ్చ దంచుకున్న కాకరకాయలలో సాల్ట్, కారం మరియు పసుపు, చిటికెడంత పసుపు వేసుకొని మళ్ళీ కొంచెం అవన్నీ కలుపుకోవాలి. ఇవన్నీ కలిపేలా దంచుకున్న తర్వాత ఇందులో శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర పౌడరు మరియు కచ్చపచ్చ దంచిన వెల్లుల్లిని ఈ మూడు మిక్సీ చే అదే మిక్స్ చేసుకోవాలి. ఈ మూడు మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకున్నాక వేయించుకున్న బ్రౌన్ కలర్లో వేయించుకున్న పల్లీలు మరియు వేయించుకున్న కరివేపాకు ఇవి మూడు ఈ కా ఈ కాకరకాయ కారంలో కలుపుకోవాలి. కాకరకాయ కారం రెడీ అయిపోయింది.
సూపర్ అయింది, చాలా టేస్ట్ అయింది. కాకరకాయ కారం ఫస్ట్ టైం చాలా టేస్ట్ అయింది.